రైతు సోదరులకు వందనాలు. నిన్న ఒకతను ఫేస్బుక్లో ధరలన్నీ పడిపోతున్నాయి, టమోటాల రేట్లు పడిపోయినాయి, వేరుశనగ రేట్లు పడిపోయినాయి, చీనీకాయల రేట్లు పడిపోయినాయి, ఈ విధంగా రేట్లు ధరలన్నీ పడిపోతున్నాయి ప్రభుత్వము ఈ ప్రభుత్వం వలన అన్నట్లు పెట్టాడు. నిజానికి ప్రభుత్వాలతో ఏ నిమిత్తము ఉండదు. మామూలుగా మార్కెట్ యార్డ్లో ఆక్షన్ జరిగేటువంటి ధాన్యపు గింజలకైతే మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ప్రకటిస్తారు. అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ అనే దానికి తెలుగులో అర్థం ఏమిటంటే కనీస మద్దతు ధర. అంటే కనీస మద్దతు ధర అంటే ఆ ధర కంటే లోపు ఆక్షన్లో పాడడానికి వీల్లేదు. ఇప్పుడు 1450 రూపాయలు వడ్లు క్వింటాలు అని గవర్నమెంట్ ప్రకటిస్తే పలానా రకం 1450 రూపాయలు క్వింటాలు వడ్లు, అంతకంటే తక్కువ రేటుకు మొదలు పెట్టడానికి వీల్లేదు. దాని నుంచి మొదలై డిమాండ్ సప్లైని బట్టి ఒక్కోసారి ఇంకా ఎక్కువ రేటుకు కూడా ప్రైవేట్ వాళ్ళు, కమిషన్ ఏజెంట్లు లేదంటే మిల్లులు వాళ్ళు పాడుకుంటారు ధాన్యాలు ఇలాంటివి. కానీ ఈ పచ్చి సరుకు అయినటువంటి టమేటాలు, మిరపకాయలు, కూరగాయలు, తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డలు, తర్వాత ఈ బత్తాయికాయలు, ఇటువంటివన్నీ ఏమిటంటే అవి నిల్వ ఉండే రకం కాదు. దానికి మినిమం సపోర్ట్ ప్రైస్ ఏమీ ఉండదు. బజార్లో సప్లై తగ్గినప్పుడల్లా చాలా రేట్లు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. టమాటాలు పోయినసారి బాక్స్ 2000 పోయిన సందర్భం కూడా ఉంది. బాక్స్ 60-70 రూపాయలు పోయిన సందర్భం కూడా ఉంటుంది. సప్లై డిమాండ్ని బట్టి. అది ఎకనామిక్స్లో సప్లై డిమాండ్ అనేది ఒక సూత్రం. ధర అనేదానికి బేస్ అదే. సప్లై ఎక్కువైతే ధరలు పడిపోవడం, సప్లై తక్కువైతే ధరలు పెరగడం అనేది. అయితే కొంతవరకు ఉల్లిగడ్డ లాంటివి ప్రభుత్వం కొనుగోలు చేసి రైతు బజార్లో అక్కడక్కడ 10 రూపాయలు 12 రూపాయలకి ఇస్తోంది. కానీ బత్తాయిలు లాంటివి ఏమవుతుందంటే దేశవ్యాప్తంగా 6 రాష్ట్రాల్లో 50,000 ఎకరాలు పండుతోంది. ఇంకొక రాబోయే 2 ఏళ్లలో ఇంకొక 6 లక్షల ఎకరాలు, 50 లక్షల ఎకరాలు 6 రాష్ట్రాల్లో, ఇంకో 5-6 లక్షల ఎకరాలు రాబోయే 2 ఏళ్లలో పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే దేశంలో ప్రధాన మార్కెట్లన్నింటిలోకి ఢిల్లీతో సహా ఢిల్లీ, నాగపూర్, కలకత్తా, బొంబాయి, దక్షిణాది రాష్ట్రాలు అయితే కోయంబత్తూరు, మద్రాస్, బెంగళూరు, హైదరాబాద్, నాగపూర్ అన్నిట్లోనూ కలిపి దాదాపు 1200 లారీలు పోతున్నాయి ఇప్పుడు ప్రతిరోజు. రాబోయే 2 ఏళ్లలో అవి 1500, 1600 లారీలకు చేరుకుంటాయి. 1600 లారీల చీనీకాయలు ఉత్పత్తి అయితే ఏం చేయాలి? అవి ఎవరు కొనాలి? ప్రజలు. ఎగుమతులన్నా జరగాలి, లేదంటే వాటి ఆధారంగా ఎటువంటి ఫ్యాక్టరీలు పెట్టి జ్యూస్లో పౌడర్లు తయారు చేయాలి, లేదంటే కొన్ని లక్షల ఎకరాలు తగ్గిపోవాలి విస్తీర్ణం. మిగతా టమోటాల్లాగా 6 నెలలకు తగ్గిపోయేవి కాదు ఇవి. ఒకసారి పెడితే 20 ఏళ్ళు, ఆ చెట్టు రకము నేలను బట్టి 30 ఏళ్ళు కూడా ఉంటాయి. మరి ఏం చేయాలి ఇప్పుడు? తెలియక కూలీల బెడద తగ్గుతుందని విపరీతంగా పెట్టారు. దానికి వైరస్లు ఎక్కువై విపరీతంగా మందులు కొట్టాల్సి వస్తుంది. రెయిన్బోళ్ళు మందులు కొట్టడమే. ఇంతకుముందులాగా ఏదో చెట్లు నాటుకుంటే ఓ 10 ఏళ్ళు ఏ పని చేయకపోయినా నీళ్ళు ఊరికే నీళ్ళు పెడుతుంటే చాలులే వస్తుందనే పరిస్థితి లేదు. మరి రైతులు ఆలోచించుకోవాలి, ఎందుకు పెడుతున్నారో ఏమిటో. ఇంకా పెడుతూ ఉన్నారు. 56 లక్షల ఎకరాలు దాటిందట ఇండియాలో. ఇంకా అది 60-70 లక్షలు అవుతుందో ఏమో తెలియదు. ప్రజలకు చేరవేసే ప్రభుత్వం కానీ కనీసం పూనుకోవట్లే. ఇప్పటికే శృతి మించింది, వద్దు, దాని బదులు ఇంకోటి పెట్టుకోండి అని. ఇక దాని తర్వాత నెక్స్ట్ పెరుగుతూ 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 పోతుంది ఏమిటి అంటే మామిడిది. అది కూడా ఇప్పుడు అది సీజనల్గా ఎప్పుడూ రాదు కాబట్టి సరే ఒకసారి వస్తుంది. ఆ ఒకసారి కూడా ధరలు రానటువంటి పరిస్థితి వచ్చిందనుకో ఏం చేయాలి భవిష్యత్తులో? అది కూడా ఇప్పుడు దాదాపు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే 10 లక్షల ఎకరాలు దాటింది. ఇంకా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉంది ఆ పంట, కర్ణాటక, తమిళనాడు ఇటు అటు అని తేడా లేకుండా. మరి అన్ని చోట్ల పండితే అది ఏమవుతుందో, ఏమైనప్పటికీ అది సీజన్లో వస్తుంది కాబట్టి ఒక్క సీజనే దానికి పరిస్థితి. కానీ చీనీ చెట్లకు అట్లా కాదు, ప్రతిరోజు మార్కెట్ ఉంది. ఇక కూరగాయలకు అంతే, నిరంతరం ఇది డిమాండ్ వచ్చిందంటే ఆ డిమాండ్ వచ్చిందని పండియడం, వెంటనే అన్ని మార్కెట్లోకి రావడంతో ఒకేసారి రేటు పడిపోవడం. రేటు పడిపోయిందని ఎప్పుడైతే కొంతమంది మానేస్తారో, పోయినసారి నష్టం వచ్చింది అని మానేసిన సంవత్సరం విపరీతంగా పెరుగుతుంది. పెరిగితే డబ్బులు కొంతమందికి వస్తాయి, ఓహో వాళ్ళందరికీ డబ్బులు వచ్చినాయి అని కొంతమంది మళ్ళీ పూనుకోవడం. అది ఎకరాలు ఎకరాలుగా పెట్టడం. ఏదో క్రమ పద్ధతిలో 2 ఎకరాలు తప్పనిసరిగా పెడుతూ ఉంటే ఏదో ఒకసారి లాటరీలాగా తగులుకునే అవకాశం ఉంటుంది. ఇంకా వేరుశనక్కాయలు నిల్వ ఉండే రకం. వేరుశనక్కాయల్లో ప్రభుత్వ ప్రమేయం ఏమీ లేదు, టోటల్గా వ్యాపారుల మోసం తప్ప ఏమీ లేదు. పంట వచ్చినప్పుడల్లా రబీ సీజన్లో, మళ్ళీ ఖరీఫ్ సీజన్లో, అంటే వర్షాకాలపు సీజన్లోనూ మరియు వర్షాకాలం లేనప్పుడు ఎండాకాలం కంటే ముందు బావుల కింద బోర్ల కింద వేసినవి, ఈ రెండిటికి ఏ సమయంలో పంట వస్తుందో తెలుసు. ఆ తెలిసి మొత్తం వ్యాపారులు కుమ్మక్కైపోయి రేటు పడిపోయింది అని కావాలని మాట్లాడుకొని పడగొట్టడం ఇదే జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ చూస్తే ఆయిల్ తక్కువ రేటు లేదు.
చెక్కగానుగలో ఆడించినటువంటి వేరుశనగ నూనె 490 రూపాయలు. మామూలుగా ఓ రకమైన బ్రాండెడ్ కంపెనీలు అయితే 250 రూపాయలు. మరి విత్తనాలు ఎక్కడ పోతున్నాయి? కాయలు ఎక్కడుంది? బయట కొనుక్కోవాలంటే ఆ రేట్లో ఉన్నాయి, కానీ కాయలు మాత్రం రైతు దగ్గరికి వస్తానే పంట ఇక నూర్పిడి జరుగుతుంది. ఇక 10 రోజులకు చెనక్కాయ పీకేది, మళ్ళీ 20 రోజుల వరకు సీజన్ ఉంటుందంటే కేవలం ఒక్క నెల పడగొడుతున్నారు కావాలని. వాడు ఆ రైతు కాపలా ఉండలేక వర్షాలు ఓ పక్కన వస్తుంటే డిస్కలర్ అయితే అని తొందరగా అమ్మేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి రైతుకు ధరల నియంత్రణ అనే దాన్ని చేయలేకుండా పోతుంది ప్రభుత్వం. ప్రత్యేకమైన నిధి పెట్టి ప్రత్యేకమైనటువంటి గోడౌన్లు నిర్మించి వాటిలో ఉంచుకోగలిగినటువంటి దాంట్లో ఉంచుకోగలిగినటువంటి కెపాసిటీని తయారు చేసి పెడితే గవర్నమెంట్ ఆ రైతులంతా అందులో తోలి పెట్టుకొని అయినా గిట్టుబాటు ధర వచ్చినప్పుడు అమ్ముకుంటారు. లేదంటే ఇట్లా ఎక్కువ పండినప్పుడు తక్కువ రేట్లు, తక్కువ పండినప్పుడు ఎక్కువ రేట్లు, వినియోగదారులకు ఒకసారి నష్టం, రైతులకు ఎల్లప్పుడూ నష్టం అన్నట్టు అయింది. కాబట్టి ఈ పరిస్థితి అంతాను ప్రభుత్వంతో చేతిలో లేదు. ప్రభుత్వం కొంతవరకు బాధ్యత అయితే డిమాండ్ సప్లై అనే సూత్రం వల్ల ఎక్కువ పండేయడం తక్కువ పండడం అనేది కూడా ఒక కారణంగా ఉంది. కాబట్టి బత్తాయి తోటలు అనేటివి భవిష్యత్తులో ఎవరు నాటకండి. ఉండే వాటి మధ్యలో ఏదైనా ఇప్పుడే ఒకటి నాటుకుంటే వేరే రకం చెట్లు, అది ఎదిగిన తర్వాత దీన్ని కొట్టేయచ్చు. డ్రిప్ అదంతా ఉంటుంది కాబట్టి దాన్ని ఏం చెడగొట్టకుండా మధ్యలో ఆ సాళ్ళ మధ్యలో వేరే పంటల్ని డెవలప్ చేసుకోగలిగితే అంత లోపల అవి చేతికొచ్చేలోపు వీటిని కొట్టివేయచ్చు. భవిష్యత్తులో రాదు. 10-20 వేలకు మించి ఇంకా రాబోయే భవిష్యత్తులో 10 ఏళ్లలో చీనీకాయల ధర పెరుగుతుంది అనే దాన్ని మర్చిపోండి. లక్షలాది ఎకరాల పంట పండుతుంది కాబట్టి ఇంకా తగ్గే పరిస్థితి ఉండకపోవచ్చు. ఎగుమతులు ఏదైనా జరగాలి, లేదా దానికి సంబంధించిన పరిశ్రమలు ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో దాన్ని ఉపయోగించే పద్ధతి అన్నీ రావాలి. అట్లా పరిశ్రమలు వస్తే తప్ప మార్పు జరగదు. వందనాలు.